హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర మహిళల ఖాతాలలో ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది కూడా ఒకేసారి నేరుగా ఈ జిల్లాల వారీగా మొదటిగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఇక ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఎందుకు జమ చేయబోతున్నారు, ఎవరెవరి మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇక జిల్లాల వారీగా జమ చేస్తే ఎటువంటి మొదటగా ఎటువంటి మహిళలకు ఏ జిల్లాల మహిళలకు డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ అవుతాయి, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పిఎం కిసాన్ పథకము, అన్నదాత సుఖీభవ పథకం, ఈ పథకాలకు సంబంధించి కూడా నిధులు జమ చేస్తున్నారు. ఇప్పుడు పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో మహిళల ఖాతాలలో చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళలకు డబ్బులు జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు అనేది కూడా మొదటగా జిల్లాల వారీగా విడుదలవుతాయి. ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు. అదేవిధంగా మొదటగా ఏ జిల్లాలో అయితే మీరు అప్డేట్ అనేది కూడా ఆన్లైన్లో చేసి ఉన్నారో, అర్హత పొంది కూడా డబ్బులు పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలకు మొదటగా అయితే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఏ జిల్లాల మహిళల ఖాతాల్లో జమ చేస్తారంటే ఆల్ఫాబెట్ వైజ్ డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి కాబట్టి వెంటనే కూడా ప్రతి మహిళలు కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.